హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఈరోజు అయితే ఇక్కడ మొలకలు సింపుల్గా తాలింపు ఎలా చేసుకొని తినాలి. రోజు పచ్చి తింటే బోర్ కొడుతుంది ఉంటుంది కదా, బోర్ కొట్టకుండా ఎలా తాలింపు చేసుకొని తినాలో చూపిస్తే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే మొలకలు కట్టుకున్నా, నైటే కట్టింది కాబట్టి ఇంకా సరిగ్గా రాలే, సాయంత్రం వరకు అయితే ఇంకా బాగా వస్తాయిలే. కానీ ఈరోజు టిఫిన్కి అయితే మా ఇయ్యి కాబట్టి కంపల్సరీ పచ్చి తినాలంటే తినబుద్ధి కానప్పుడు కొంచెం సింపుల్గా తాలింపు ఎలా చేయాలో చూపిస్తా, ఒకసారి చూడండి. కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకున్నా. నూనె కాగానే జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసుకోవాలి. కొంచెం అది అందుకు కానియాలి. పచ్చిమిరపకాయ సగం ముక్క, టమాటా కూడా వేస్తున్నా. ఇది కూడా ఒక్క రెండు సెకండ్లు అటు ఇటు అనుకోవాలి, పూర్తిగా ఏం ఉడకని అవసరం లేదు. కొంచెం ఉప్పు, ధనియాల పొడి, కొంచెం పసుపు, ఇవి కూడా ఒక రెండు సెకండ్లు వేగనీయాలి. మొలకలు కూడా వేసుకోవాలి. ఇవి అయితే నేను మొలకలు శనగలు, పెసళ్ళు, పిల్లి పెసరు అంటారు కదా, పిల్లి పెసరతోటి చేసిన. పల్లీలు గిల్లీలు వేయలేదు, మంచి శనగలు, పెసళ్ళు, పిల్లి పెసరతోటి చేసిన మొలకలు. ఇవి అయితే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉడకనియ్యాలి, ఎందుకంటే ఉప్పు కారాలన్నీ మంచిగా పట్టాలి. అలాగే జ్యూస్ అయితే మాత్రం బీట్రూటు, ఆనక్కాయ, అల్లం ముక్క వేసి జ్యూస్ చేసుకుంటున్నాం. ఇలా జ్యూసు మా ప్రౌడ్స్ తాలింపు, బీట్రూట్ జ్యూస్ రెండు అయితే ఈరోజు మా టిఫిన్. మీ టిఫిన్ ఏంది? షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.